హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ లడ్లు చేశానండి. చాలామంది చేస్తారు కానీ ఈవినింగ్ కల్లా కొంచెం గట్టి పడిపోయిద్ది, లడ్డు అనేది ఫ్రెష్గా ఉండదు. అలా కాకుండా లడ్డు అనేది ఫ్రెష్గా ఉండేలాగా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇంకా మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టేస్టీ టేస్టీ రవ్వ లడ్లు ప్రాసెస్ చూద్దాం. కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసి ఇలా ఈ కప్పుతో నేను పావు కిలో రవ్వని తీసుకున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉండాలండి. మనం కలుపుతుంటే మంచి సువాసన వస్తుంది. రవ్వ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలోనే ఒక స్పూన్ నెయ్యి వేసి దంచిన యాలకుల పొడి. లడ్డు తినేటప్పుడు మంచి టేస్టీగా ఉండాలి అని అనుకునేటప్పుడు ఇందులోనే కొబ్బరి తురుముని వేసుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ ఏ మెజర్మెంట్తో తీసుకున్నామో అదే మెజర్మెంట్ ప్రకారం పంచదార కూడా తీసుకోవాలండి. పావు కిలో రవ్వ పావు కిలో పంచదార తీసుకున్నానండి. పంచదార వేసాక ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న రవ్వని ఇలా సగంగా చేసి కాచి చల్లార్చిన పాలు తగినన్ని వేసుకుంటూ ఇలా ఒక లడ్డులాగా చేసుకోవాలండి. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కావాలి అంటే వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా మూడు నాలుగు రోజుల వరకు గట్టి పడకుండా చాలా మెత్తగా ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బై బై, మరో వీడియోలో కలుద్దాం.